సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము వానప్రస్థము బ్రహ్మచర్యము సరైన అర్థములు మూడవ భాగము. పూర్వపక్షి బ్రహ్మశబ్దము నపుంసకలింగమున ఉన్నది. నపుంసకలింగముచే లోకమున పురుషుడు చెప్పబడుటలేదు. మరియు పరిపశ్యంతి అనుచోట అనగా పరమాత్మను చూచుచున్నారు అనునప్పుడు పశ్యంతి అనగా తెలుసుకున్నారు అని అర్థమును చెప్పుచున్నాము. గత్యర్థానాం ధాతూనాం జ్ఞానార్థకత్వాత్ అని కదా. స్వామి సరే, హిరణ్యగర్భ నారాయణ రుద్ర పురుష అను శబ్దములు నపుంసకలింగము చేత చెప్పబడవలసిన చైతన్యమును ఎట్లు చెప్పును? అవి పుంలింగ శబ్దములు కదా. పూర్వపక్షి శబ్దమును బట్టి అర్ధ నిర్ణయము లేదు గదా. కళత్రం అను నపుంసకలింగ శబ్దము స్త్రీయగు భార్యను, మిత్రం అను నపుంసకలింగ శబ్దము పురుషుడగు మిత్రుని చెప్పుచున్నవి. దారాహ అను పుంలింగ బహువచన శబ్దము ఏకవచనమై స్త్రీలింగమైన భార్యను చెప్పుచున్నది గదా. స్వామి ఓయి, మీ వాదము మీ కంఠమునకే చుట్టుకొనుచున్నది. అర్థము యొక్క లింగమును శబ్దము నిర్ణయించలేనప్పుడు బ్రహ్మ శబ్దము నపుంసకలింగమైనను పుంలింగమైన పురుషుని ఎలా చెప్పదు? పైగా మీరు చెప్పిన శబ్దములు అంతవరకే పరిమితములు. మిగిలిన శబ్దములన్నీయును లోక వ్యవహార రూఢి ప్రమాణముగా ఆయా లింగ శబ్దములు ఆయా లింగముల కల వస్తువులనే బోధించుచున్నవి గదా. పైగా బ్రహ్మశబ్దము నపుంసకలింగమైనను పురుష స్వరూపమున సమన్వయము చేయుటకు మాకు గుణాతిశయ న్యాయము తేజస్సు తేజస్వి ఎటూ ఉన్నది. బ్రహ్మము అనగా గొప్పతనము, అతిశయించిన గొప్పతనము కలవాడు, గొప్పతనము బ్రహ్మము అగు నపుంసకలింగ శబ్దముచే సూచింపబడవచ్చును గదా. కావున సత్యము, జ్ఞానము, అనంతము, బ్రహ్మము అనుచోట జ్ఞానికి సత్య అనంత బ్రహ్మములను గుణములుగా చెప్పవచ్చును. పైగా రామబ్రహ్మము అని పురుషుని, పంకజం అని స్త్రీని పిలచుచున్నారు. రూఢి మాత్రమే కాక గుణాతిశయ న్యాయము కూడా మా వాదమునకు సహకారియగును. మీ వాదమునకు ఇట్టి సహకారము లేదు. మాకు గుణశబ్దము చేత ద్రవ్యమును పిలుచు న్యాయమున్నది. అనగా తేజస్విని తేజస్సు అని పిలచుట కలదు, కానీ తేజస్సును తేజస్వి అని పిలచుట లేదు కదా. పూర్వపక్షి బ్రహ్మము లోకాతీతము కాన రూఢి కుదరదు, కావున మీకు రూఢి బలము లేదు. సిద్ధాంతి స్వామి, ఈ దోషము మీకునూ వర్తించును. లోకాతీతమైన దాని యందు మీరును లింగాతీతమని ఎట్లు చెప్పగలరు? చైతన్యము ఒక శక్తియే, అదియును లోకాతీతము కాదు గదా. నేతి నేతి అని శృతి చెప్పిన ప్రకారము, అనగా ఇది కాదు ఇది కాదు అన్న ప్రకారము సమస్త లోక పదార్థములను కాదన్నచో ఇక బ్రహ్మము ఇది అని మీరు మాత్రము ఎట్లు చెప్పగలరు? బ్రహ్మము లోకాతీతమా కాదా అన్నదాని గురించి శృతి ఇట్లు చెప్పుచున్నది. యత్ సాక్షాదపరోక్షాత్ పశ్యంతి ఐక్షత్ తనూం స్వాం, ఇవన్నీయును బ్రహ్మము ఇంద్రియముల చేత చూడబడునదియే అని చెప్పుచున్నది. దివ్యం దదామి తే చక్షుః అను గీత ప్రకారము బ్రహ్మమును చూచుటకు బ్రహ్మము యొక్క అనుగ్రహము చేత ఈ నేత్రములు ఆ దర్శనమును తట్టుకొనుటకు ఈ నేత్రములకు అధిక శక్తి దివ్య దృష్టి లభించును. సాక్షాత్ అపరోక్షాత్ అనుచోట అక్ష శబ్దమున్నది. అనగా బ్రహ్మము ఇంద్రియ గోచరమనియే అర్థము. సాక్షాత్కారము అనగా లోకములో కన్నులకు కనిపించుటయే అని రూఢి ఉన్నది కదా. తనూం అన్నప్పుడు బ్రహ్మమునకు ఆకారం ఉన్నదనియు, పురుష అను శబ్దము చేత బ్రహ్మము పురుష స్వరూపమనియే అర్థము. ఇక రూఢి విషయము. లోకములో పుంలింగ స్త్రీలింగ వస్తువులను నపుంసకలింగ శబ్దములతో పిలచుట కలదు. రామ బ్రహ్మము, పంకజం మొదలగునవి. కానీ నపుంసకలింగ వస్తువులను స్త్రీ పురుష లింగ శబ్దములతో పిలచుట లేదు. నపుంసకలింగ వస్తువు అగు తేజస్సును తేజోవంతుడు రాముడు మొదలగు పుంలింగ శబ్దములతో కానీ, తేజస్విని సీత మొదలగు స్త్రీలింగ శబ్దములతో పిలుచుట కానీ లేదు. శక్తి శబ్దము స్త్రీలింగమైనను విద్యుచ్చక్తి మొదలగు నపుంసకలింగ విషయమునందే ప్రయోగించబడుచున్నది.
పూర్వపక్షి శబ్దములను బట్టి వస్తులింగమును నిర్ణయించుట మేము అంగీకరించము. శబ్దము యొక్క లింగమునకు లోక వ్యవహారము తోడు అగునేని దానిని అంగీకరింతుము. ఉదాహరణకు శైలహ అను సంస్కృత శబ్దము పుంలింగమైతే కొండ అను తెలుగు శబ్దము నపుంసకలింగము. సారహ అను సంస్కృత శబ్దము పుంలింగము. దాని అర్థమైన సామర్థ్యము లేక బలము నపుంసకలింగ వస్తువును సూచిస్తుంది. కావున శబ్దములతో పాటు లోక వ్యవహారమును గ్రహించవలెను. సిద్ధాంతి స్వామి, ఇది అంగీకరించవలసినదే. పురుష అను శబ్దము పుంలింగ వస్తువునందే వాడబడుట లోక వ్యవహారమే. ఇక హిరణ్య గర్భ, నారాయణ, రుద్ర అని మేము చెప్పిన శబ్దములు కూడా పురుష స్వరూపమున వాడబడుటయు లోక వ్యవహారము. సాక్షాత్, అపరోక్షాత్ అనిడి శబ్దముల ద్వారా కూడా నేత్రములచే చూడబడుటయను క్రియను సూచించుట లోక వ్యవహార సిద్ధమే. తనూం అను శబ్దము కూడా అవయవాత్మకమైన శరీరమున వాడబడుటయు లోక వ్యవహార సిద్ధమే. జ్ఞానం అను శబ్దము కూడా చైతన్యమునందు కాక ఒకానొక శాస్త్రజ్ఞానమునందును ప్రజ్ఞానం అను శబ్దము శ్రేష్టమైన శాస్త్రజ్ఞానము వేదాంతమునందు వాడబడుటయును లోక వ్యవహార సిద్ధమే కదా. చేతన అచేతన అను వ్యవహారము ఉన్నదియే తప్ప జ్ఞాన అజ్ఞాన అని ప్రాణి అప్రాణి భేదము నందు వ్యవహారము లేదు కదా. మీ చైతన్యము లోకసిద్ధమైన చైతన్యము కాదు. లోకాతీతమైన చైతన్యము అన్నచో లోకాతీతమైనది చైతన్యమన్యేలా పురుష స్వరూపము కావచ్చును. ఈ లోకమునందున్న చేతన జగత్ సృష్టి స్థితిలయములను చేయుటలేదు. అట్లే లోకమునందున్న ఏ పురుషుడును జగత్ సృష్టి స్థితిలయములను చేయుటలేదు. ఇట్లు మన ఇరువురికిని సమాన స్థితి ఏర్పడగా జగత్ సృష్టి స్థితిలయములను చేయు లోకాతీతమైన చైతన్యమును తీసుకొనుటకు బదులు జగత్ సృష్టి స్థితిలయములను చేయు పురుషుని ఎలా తీసుకొనరాదు? మరియును జ్ఞానం ప్రజ్ఞానం అను రెండు నపుంసకలింగ శబ్దములందు అతిశయగుణ న్యాయము ద్వారా జ్ఞాని ప్రజ్ఞాని అను పురుష స్వరూప సిద్ధిని మేము సాధించినాము. మీరు పురుష అను శబ్దమునందు చైతన్యమును అట్లు సాధించలేదు. మీ సాధనయందు లోక వ్యవహారమునకు అనుగుణమైన రూఢిననుసరించి జ్ఞాన శబ్దమునకు శాస్త్రజ్ఞానమును సాధించి దాని యందు గుణాతిశయ న్యాయముగా జ్ఞాని శబ్దమును సాధించినాము. కావున మా సాధనయందు రూఢి శాస్త్రము రెండు సమన్వయించినవి. పూర్వపక్షి, మీరు ప్రతి చోట శృతి, యుక్తి, అనుభవము ఈ మూడింటి సమన్వయమును ప్రమాణముగా తీసుకొంటారు గదా. మీరు చెప్పు చైతన్యము విడిగా స్వతంత్రించి ఒక పదార్థముగా లోకములో ఎక్కడనూ అనుభవ సిద్ధముగా కనిపించుటలేదు. చైతన్యము ఒక వ్యక్తిని, ప్రాణిని ఆశ్రయించియే లోకమున కనిపించుచున్నది. మీరు ఇచ్చే స్వప్న ఉదాహరణము చైతన్య సృష్టియే కాదనము. కానీ ఆ చైతన్యము ఒక వ్యక్తిని ఆశ్రయించియే ఉన్నది. ఈ వ్యక్తికి స్వప్నము వచ్చినది అని అందుమే కాని ఈ వ్యక్తిలోని చైతన్యమునకు స్వప్నము వచ్చినది అని అనముగదా. ఆచార్యులు ముగ్గురు బ్రహ్మ శబ్దమునకు చైతన్యమునే తీసుకున్నారు గదా. జ్ఞాన ప్రజ్ఞాన శబ్దములకు చైతన్యమునే అర్థముగా చెప్పి బ్రహ్మమన్నారు గదా. సిద్ధాంతి స్వామి, దానిని మేము ఎక్కడ కాదన్నాము? చైతన్యము జగత్తునకు అభిన్న నిమిత్తోపాదాన కారణమే. లోకములో మట్టి కుండకు ఉపాదాన కారణమైతే కమ్మరి నిమిత్త కారణము. విగ్రహారాధనలు చేయు దుండగులను ఖండించుటకు, వారిని ఉద్ధరించుటకును ఆచార్యులు బ్రహ్మశబ్దమునకు చైతన్యము వరకు అర్థము చెప్పి ఆపినారు. ముఖ్యముగా మొదట వచ్చిన శంకరులు చైతన్యము వరకే చెప్పినారు. పైగా బౌద్ధులు విగ్రహ వ్యతిరేకులై నాస్తికులైనారు. వారికి నిరాకార చైతన్యమును అంగీకరించుటయే చాలా కష్టమైనది. వారిని ఉద్ధరించి వారిని కనీసము ఆస్తికులుగా మార్చుటకు నిరాకార చైతన్యము వద్ద శంకరులు ఆగిపోయినారు. వారికి చైతన్యాశ్రయమైన వ్యక్తి తెలియక కాదు. బ్రహ్మపుచ్చం ప్రతిష్ట అను శృతి చైతన్యాశ్రయ వ్యక్తిని చెప్పుచున్నది. లేదన్నచో చైతన్యమే చిచ్చక్తిగా తీసుకొను శాక్తేయులు శక్తియే బ్రహ్మమని వాదించు ప్రమాదము కలదు. చైతన్యాశ్రయమునే బ్రహ్మమని శంకరులు స్థాపించి శాక్తేయులను ఆ ప్రకరణంలో నిరాకరించినారు కదా. విగ్రహ వ్యతిరేకుల దోషములు శమించగా తరువాత రామానుజ మధ్వాచార్యులు చైతన్యాశ్రయ వ్యక్తిని చెప్పినారు గదా. ఆయా సమయాలలో ఆయా సాధకుల సాధన దశలను అనుసరించి ఆచార్యులు ఉపదేశించిరి. ఆచార్యుల అనుయాయులలోనే కలహమున్నది కానీ ఆచార్యుల మతములలో భేదము లేదు. పూర్వపక్షి, మధ్వ రామానుజులు కేవలము నారాయణ శబ్దమునే బ్రహ్మపరముగా వాడినారు గదా. దీని చేత హిరణ్యగర్భ బ్రహ్మ రుద్ర నిరాకరణము వచ్చినది గదా. సిద్ధాంతి స్వామి, కాదు, అక్కడ బ్రహ్మ విష్ణు శివాంతర్గత వ్యక్తి పదముగా నారాయణ శబ్దమును తీసుకోవాలి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.